ఎక్కడమ్మా ఉండ్రా వచ్చేస్తుంది వచ్చే టైమే ఏం చేస్తున్నావమ్మా ఆ మనిషి జైలుకు వెళ్ళి రోజుల్ని లెక్క పెడుతున్నా బాయ్ రే తిల నడిచొస్తోంది వినిపిస్తుందా తల్లి నీకు ఇష్టమని బాక్స్ లో పూరి పెట్టాను మొత్తం తింటాను అమ్మా బాయ్ బాయ్ తన నీ కూతురు గొంతు

నా కొడుకు నువ్వు టటా చెప్తున్నావేంటి స్టేషన్కి వెళ్దామా నీకు మారే ఉద్దేశమే లేదారా నేనేం తప్పు చేశానండి మారడానికి సైకిల్ దొంగలించడం తప్పు కాదా అయ్యో మేడం అది దొంగతనం కాదు కొత్త సైకిలు తాళం వేయకుండా బయట ఉంది లోపల చూస్తే చాలా కార్లు ఉన్నాయి మేడం అందుకే వాళ్ళకు దానికొని బయట పెట్టేసారామని తీసుకొచ్చేసాను కొట్టను కొట్టండి మేడం కాంగ్రాజ్యులేషన్స్ రీజైన్ అయినందుకు మేడం ఇతను పెర్రోల్కి అయితే మేడం నమస్కారం మేడం ఎన్ని గంటలకు వచ్చి సంతకం పెట్టాలి వచ్చే దారంతా ఫుల్గా ట్రాఫిక్ మేడం రోడ్డు వేస్తున్నాం పేరుతో వేసిన రోడ్నే తొమ్మిదింటికి మేడం ఆ బాకే వెయ్యి ప్రజలేదయ తొమ్మిదింటికి మేడం ఇప్పుడు టైం ఎంత తొమ్మిది తిన్నారు మేడం సారి ఎప్పుడొచ్చి సంతకం పెడతారని అందరం వెయిట్ చేస్తూ ఉండాలా సారీ మేడం ఇప్పటి నుంచి తొమ్మిది గంటలు దాటి ఒక్క నిమిషం లేట్ అయినా నీ పెరోల్ క్యాన్సిల్ అయిపోయినట్టే అర్థమైందా నేను అలర్ట్ గా ఉంటాను మ్యాడమ్ ఉదయం ఏడు గంటలకే లేపేస్తాను హలో ఓయ్ తిరుకు నన్ను ఆవిడింట చేసేస్తుంది నువ్వు ఉదయం ఆరింటికి నన్ను లేపే

చెట్టు పడిపోయిందంట స్కూల్ బస్ రాదంట అయ్యో మరి మాల ఎలాగ మా స్కూల్ కెళ్తుంది నడిచే వెళ్ళాలి బాబు కావాలంటే ఓ పంచి మన బండి తీసుకెళ్లి దాని స్కూల్లో దింపేసి వస్తావా నీ కూతురు నడిచి పెడుతుందని చెప్తున్నా నువ్వు వెళితే తరివి తీరా చూసుకోవచ్చు వెళ్ళు అవును కదా ఎక్కడెక్కడ తప్పించుకోవాలని చూస్తున్నావు ఆగో

రెండు కలిపా అన్నగారు ఆలోచించేసారా వర్మ నువ్వు తింటూ నుండి ఆకు ఒక తీసుకొస్తాం అన్నగారు నోట్లో బాబు కొత్త స్వీ కీ స్కూల్కి ఎలా వెళ్ళాలి వర్షం పడుతుంది కొంచెం దగ్గరికి వచ్చి నిలబడచ్చు కదా ఎవరు నేల నిన్నరా కొంచెం దగ్గరికి రావచ్చు కదా ఓహో దగ్గరికి వస్తే సరిపోతుందామా సరిపోలేదు ఒక్కసారి అలా చూడు దేని చూడాలో అర్థం కావడం లేదు ఏ పోని దేని చూడాలో నువ్వు చెప్తావా చెప్పను మాటలు రా వెళ్దాం మా కోపం వచ్చినట్టుందిరా మాలక్క ఆగు మాలక్క ఏంటక్క వాళ్ళేం ఏమనుకుంటూ వచ్చేసావ్ నేనైతే మా నాన్నతో చెప్పి వాళ్ళని కొట్టించి పోలీసులకి పట్టించేదాన్ని ఇప్పుడు నువ్వెంత కథలో ఉన్నావు వాళ్ళంతే నువ్వురా తను చెప్పినట్టు మా నాన్న కనుక ఇక్కడ ఉండి ఉంటే వాళ్ళని ఊరికే వదిలిపెట్టేవారు కాదు కదా నేను ఎంతో ట్రై చేస్తున్నా ఈ అమ్మాయి మాత్రం పడ్డం లేదు ఎలాగో లైన్ లో కదా ఒకవేళ అమ్మాయిని పడేసాను అంటూ నాకు పార్టీ ఇవ్వాలి రేపు ఇక్కడికి వస్తాను వచ్చినప్పుడు దేని చూడాలని చెప్పాలి అర్థమైందా మన స స ఇతనే సార్ మమ్మల్ని కొట్టింది తలుపుతారు రే రా బయటికి రండి ఓసారి బాగా చూసి చెప్పు సార్ నాకు బాగా తెలుసు సార్ ఇతనే సార్ కొట్టింది కావాలంటే ఆ కొట్టుకొచ్చి అడగండి సార్ అక్కడ అందరూ చూశారు ఏమయ్యా ఒక పోలీసు నీతో ఉన్న పెద్ద పోటీగాడుల నడి రోడ్డు మీద పిల్లల్ని కొట్టావు సార్ అది వాళ్ళు ఏంటయ్యా సాగదీస్తున్నావు ఇన్స్పెక్టర్ మేడం రాని ఈ రోజుతో నీ పేరు అయిపోయినట్టే సార్ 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 పద్నాలుగేళ్ల తర్వాత నిన్నే సార్ నా కూతురు మొహం చూశాను నేను వింటుండగా నా కూతురితో ఎంత అసభ్యంగా మాట్లాడాడో తెలుసా సార్ ఒక క్షణం తెలుసో తెలియకో చేసిన తప్పు వల్లే సార్ మేము లోపల నరక అనుభవిస్తున్నాం మా కుటుంబాలు బయట సురక్షితంగా ఉంటాయని నమ్ముతున్నాం కానీ అలా లేదని తెలిసినప్పుడు ఏం చేయమంటారయ్యా అడిగినప్పుడు ఏదో చిల్లర కూడా ఆడపిల్లలు నేర్పిస్తారా చంకేస్తా వీళ్ళ మీద ఇప్పుడే యూటీ సింకెట్స్ పెట్టగలను కానీ మీ పేరు ప్రాబ్లం వస్తుందని ఆలోచిస్తున్నాను అలాగని వీళ్ళని లోపల ఉంచలేను రిలీజ్ చేసే తీరాలి మీరు వాళ్ళ మీద మళ్ళీ చేసుకోకండి సరేనయ్యా రాత్రి పదయితే మనందరికి గుర్తొచ్చేది రాజా గారి మీకు ఎవరు గుర్తొస్తారో ఒక కాల్ చేసి చెప్పండి పది గంటలైతే మీకేం గుర్తొస్తుంది పది గంటలైతే నాకు నా పెళ్ళ మొహం గుర్తుకొస్తుంది దాని మొహం చూసాక నాకు నిద్రపోతుంది అలవాటు అయిపోయిందిలే నీకేం గుర్తుకొస్తుంది మద్యపానం అది మనం వెళ్ళి దారిని తలుచుకుంటే నాకు అన్న వైన్షాపి గుర్తుకొస్తుంది అనా లోపల అన్న గురించి ఏంటండి నేను పుట్టినప్పటి నుంచి లోపల ఉన్నానా ఏంటి అప్పట్లో నేను చల్లగా ఒక బీరు ఆ బీరు మొత్తం దిగే లోపు హాటు ఆ కాలమే వేర్లేండి ఇప్పుడు తలచుకున్న తాగగలమా తాగలం నిజమా కానీ పోలీస్ తో ఎలా ముందు నువ్వు నన్ను పోలీస్ గా చూడటం మానే అన్నా అది కాదన్నా మన ఇద్దరం కలిసి వైన్ షాప్ లోకి వెళ్ళాలని నిర్ణయించుకున్నా కదా ఫ్రీ సైల్ ఉన్న పేరు పెట్టే పిల్లలు ఇప్పుడు వైన్ షాప్ కి వెళ్ళాలని ఫిక్స్ అయిపోయారయ్యా ఎంత చెప్పినా పేరు పెట్టి పిల్లవన్నమాట అయ్యో నువ్వు రెండు రౌండ్లు ఆ తర్వాత ఎలా పిలవకుండా ఉంటావో చూస్తాను